Hi hello, this is Shweta. Welcome back to Eetharam Kathalu. ముందుగా అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. ఇక కథలోకి వెళ్ళిపోదామా? ఈరోజు episode number part seventy four. అయ్యో ప్రియా, అదంతా ఏమీ లేదు, అక్షిత ఏదో సరదాగా చెప్తుంది అని సర్ది చెప్పడానికి ప్రయత్నిస్తాడు ఆర్య. ఏమీ లేకపోతే ఫోన్ నెంబర్ ఇవ్వమని ఎందుకు ఇవ్వమంటుంది? చూసారా అత్తయ్య, మీ అబ్బాయి ఎలాంటి పనులు చేస్తున్నాడో అని ఏడుపు మొహం పెట్టి అంటుంది ప్రియా. ప్రియా, నువ్వు అనవసరంగా ఆవేశపడుతున్నావు. ఆర్య ఎలాంటి వాడో నీకు తెలీదా అని సాహితి నెమ్మదిగా చెప్పడానికి ప్రయత్నిస్తుంది. అవును ప్రియా, నేను చాలా మంచివాడిని, ఎవరినైనా అడుగు, అదే చెప్తారు. అలా అనుమానించకే, నాలాంటి వాళ్ళని అనుమానిస్తే కళ్ళు పోతాయి అంటాడు ఆర్య. మంచోడు మంచోడు అంటే మంచమంతా తడిపాడంట. అలాగే నువ్వు చాలా మంచోడని నమ్మి నేను పుట్టింటికి వెళ్తే నువ్వు చేసే పని ఇదా? వామ్మో, అనుకోకుండా ఇక్కడికి వచ్చాను కాబట్టి ఇప్పటికైనా మీ ప్రేమ మీ ప్రేమ వ్యవహారం తెలిసింది. అదే రెండు మూడు నెలల తర్వాత వచ్చుంటే నీ గర్ల్ ఫ్రెండ్ని డైరెక్ట్గా ఇంటికి తీసుకొచ్చేవాడివేమో. వామ్మో వామ్మో, నా జాగ్రత్తలో నేనుండాలి అని అరుస్తూ ఉంటుంది ప్రియా. అయ్యో, నీకెలా చెప్పి నమ్మించాలి అంటూ తల పట్టుకొని కూర్చుంటాడు ఆర్య. నీకేం పోయే కాలం వచ్చిందిరా, ఆ పిల్లని అలా ఏడిపిస్తున్నావు? అసలే డెలివరీ అయింది, ఈ టైంలో తనకిలా బాధ పెట్టొచ్చా అని కరుణాకర్ గారు, రేణుకాదేవి గారు కూడా ఆర్యని వాయిస్తూ ఉంటారు. నా మాట వినేవాడు ఒక్కడు కూడా లేడన్నమాట. ద్రౌపది కృష్ణుణ్ణి అన్నా అని అరిచినట్టు ఇప్పుడు నేను అగస్త్యని తమ్ముడు అని పిలవాలేమో అని మనసులో అనుకుంటాడు. అక్షిత మాత్రం తనకేమీ సంబంధం లేదు అన్నట్టు బాబుతో సరదాగా ఆడుకుంటూ ఉంది. ఇక వాళ్ళ బాబాయ్ పిన్ని కూడా, నీకు ఇదేంట్రా, భార్యను ఉంచుకొని ఒక పిల్లాన్ని కన్న తర్వాత ఇప్పుడు నీకు గర్ల్ ఫ్రెండ్ కావాల్సి వచ్చిందా అంటూ మెత్తగా చివాట్లు వేస్తున్నారు అందరూ కలిసి. ఏంట్రా నువ్వు నిజంగానే ఇలాంటి వాడివా అని వాళ్ళ అమ్మా నాన్న కూడా అనుమానంగా చూస్తారు ఆర్యవైపు. అయ్యో అదేం లేదమ్మా, అనవసరంగా అక్షిత ఏదో సరదాగా చెప్పింది.
దాన్ని పట్టుకొని ప్రియ గొడవ చేస్తుంది. అదంతా మీరు నన్ను నమ్మి ఇంకా ఎక్కువ చేస్తున్నారు, ఆపండి అంటాడు ఆర్య. అవును, ఇప్పటిదాకా నన్ను మోసం చేసింది చాలు, ఇప్పుడు ఇంట్లో వాళ్ళని కూడా మోసం చేస్తున్నారా? నువ్వే నా ప్రాణం, నా ప్రాణసఖివి, ప్రియసఖివి అంటూ మాటలు చెప్పి ముద్దులు పెట్టినవాడు ఇప్పుడు ఇంకొక అమ్మాయితో తిరుగుతున్నాడు అంటే నాకు కోపం రాదా? ఇప్పుడు కూడా చెప్తున్నానే, నువ్వే నా ప్రాణసఖివి, నువ్వే చాలు బాబు, నాకు ఇంకొకరు వద్దు. అక్షిత ఏదో సరదాగా ఆట పట్టించడానికి చెప్పింది. కావాలంటే తనను అడుగు. నిజమా అన్నట్టు అక్షిత వైపు చూస్తుంది ప్రియా. వెరీ గుడ్ ఆర్య, బాగా కవర్ చేస్తున్నావే అని మెచ్చుకున్నట్టే మెచ్చుకొని ఇంకొంచెం ఇరికించింది. నాకు తెలుసు, నా కొంప కొల్లేరు చేయడానికి ఫిక్స్ అయిపోయింది అక్షిత అనుకుని అందరి మధ్యలో కూర్చొని గడ్డం కింద చేయి పెట్టుకొని ఫీల్ అవుతుంటే అందరూ తలా ఒకవైపు చేరి ఆర్యని ముద్దు ముద్దుగా తిడుతున్నారు. ఏంటిక్కడ గొడవ అనుకుంటూ వస్తాడు అగస్త్య. మీ అన్నయ్యని ఒక ఆట ఆడుకుంటూ ఉంటే మేకప్ చేసుకొని తీరిగ్గా ఇప్పుడొస్తావా? ఇక్కడ ఏం జరుగుతుందో తెలుసా అంటూ తమ్ముడి మీద ఎగబడతాడు ఆర్య. అది తెలియకే కదా అడుగుతున్నాను అంటాడు అగస్త్య. నేను డెలివరీకి పుట్టింటికి వెళ్ళేసరికి మీ అన్నయ్య ఇంకొక అమ్మాయితో లాంగ్ డ్రైవ్కి వెళ్తున్నాడు, కాఫీ షాప్కి వెళ్ళాడు అని ఏడుపు మొహం పెట్టి చెప్తుంది ప్రియ. ఆ మాట వినగానే పెద్దగా నవ్వుతాడు అగస్త్య. నేనింత బాధపడుతూ ఉంటే మీ అన్నయ్య చేసిన పనికి ఏమీ అనకుండా నువ్వు మాత్రం నవ్వుతున్నావా అని అగస్త్య మీద కూడా విరుచుకు పడుతుంది ప్రియ. అసలు ఆర్య ఎలాంటి వాడో మా అందరికన్నా నీకే ఎక్కువ తెలుసు ప్రియా, ఒకసారి ఆలోచించు, వాడు అలాంటి వాడా? సరదాగా మీ ఇద్దరు గొడవ పడితే బాగుంటుంది, కానీ ఇంత పెద్దగా అయ్యేదాకా, ఇంత సీరియస్ అయ్యేదాకా చేసుకోవద్దు. వాడు బంగారం. నా అన్న గురించి నేను సర్టిఫికెట్ ఇచ్చాను, ఇక చాలా అంటాడు అగస్త్య. ఇప్పుడు నీలాంటి వాళ్ళు ఎంతమంది చెప్పినా నేను వినను, అక్షిత చెప్తేనే వింటాను. అన్నదమ్ములిద్దరూ అక్షిత వైపు చూస్తారు అంటుంది అక్షిత. ఎందుకంటే అక్షిత నాకెప్పుడూ అబద్ధం చెప్పదు, తన మీద మాట మీద నాకు అంత నమ్మకం.
ఫస్ట్లో తనని అందరూ ఎంత ఇబ్బంది పెడుతున్నా కానీ ఏ రోజు అబద్ధం చెప్పలేదు. అందుకే నీకు గర్ల్ ఫ్రెండ్ లేరు అని అక్షిత చెప్పేదాకా నేను వినను అని గొడవ చేస్తూ ఉంటుంది ప్రియా. నా బంగారం కదూ, చెప్పవే, లేకపోతే వాళ్ళిద్దరూ కొట్టుకొని విడిపోయి డివోర్స్ తీసుకునేలా ఉన్నారు అంటాడు అగస్త్య. అన్నదమ్ములిద్దరూ నా దగ్గర నిజం దాచారు కదా, అనుభవించండి మీ కర్మ అంటుంది అక్షిత. మినిస్టర్ గారు తన తండ్రి అని అక్షితకి మేము చెప్పలేదు కదా, ఆ కోపంతో ఇలా అంటుంది. అంతేకాని నిజంగా నేను అలాంటి వాణ్ణి కాదు. ఇక ఇంట్లో అందరికీ అర్థమైపోయింది అక్షిత కావాలని ఇదంతా చేస్తుందని. సాహితీ గారు చెయ్యడ్డం పెట్టుకొని నవ్వుకుంటూ ఉంటారు. ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ అర్థమైంది ప్రియా, తను నిన్ను ఆట పట్టిస్తుంది అని. నువ్వు కూడా అర్థం చేసుకోవే అని ప్రియని బ్రతిమలాడుతూ ఉంటాడు ఆర్య. చెప్పాను కదా, అక్షిత చెప్పేది నేను వింటాను, మీ అందరూ చెప్పేది నేను వినను, విన్నా నమ్మను అని గట్టిగా తీర్మానించుకొని కూర్చుంది ప్రియా. అక్షిత ప్లీజ్, మా కొంప కొలంబో చేయకు, ఇప్పటికే పెట్రోల్ పోసావు, అది బాగానే అంటుకుంది, ఇక చాలే అని తనకి నచ్చ చెప్తున్నాడు ఆర్య. ఇంకొకసారి నాతో అబద్ధాలు చెప్తే నేనే మీ ఇద్దరికి మీ ఇద్దరి దగ్గర డివోర్స్ ఇప్పిస్తాను అంటుంది అక్షిత చాలా చిన్నగా. ఇక జీవితంలో ఇలాంటి పొరపాటు చెయ్యను, వెళ్ళి తనకి నచ్చ చెప్పు అంటాడు ఆర్య. ప్రియా అమ్మ ఏదో సరదాగా అడిగి ఉంటుందిలే, అయినా నేనెందుకు ఇస్తాను, ఆర్య నెంబర్ చెప్పు. ఇలాంటి అందమైన అబ్బాయిని చూస్తే ఎవరికైనా ఫ్రెండ్షిప్ చేయాలని, సరదాగా బయటకు వెళ్ళాలని అనుకుంటారు. ఆ అమ్మాయి కూడా అలాగే ట్రై చేసింది, కానీ ఆర్య అసలే వినలేదు కదా. నిజంగానా? మరి ఇందాక ఆర్య అమ్మాయితో డేట్కి వెళ్ళాడని, లాంగ్ డ్రైవ్కి వెళ్ళారని చెప్పావు కదా. అయ్యో, నువ్వు విషయం పూర్తిగా వినలేదు. అలా వెళ్ళినట్టు ఆ అమ్మాయికి కల వచ్చిందంట, అదే మాకు చెప్పింది. నేను ఆర్యకి సగం చెప్పేలోపు నువ్వొచ్చి గొడవ చేశావు. ఇక కలిసి నేను డేటుకి వెళ్ళినట్టు నాకు కల వచ్చింది, ఆ అమ్మాయి చెప్పింది. అదే విషయాన్ని నేను చెప్పబోతూ ఉంటే ఈలోగా నువ్వు వచ్చావంతే. నిజంగా అంతే కదా అని మళ్ళీ అడుగుతుంది అక్షిత.
అయ్యో, అసలు ఆర్య ఇలాంటి పిచ్చి వేషాలు వేస్తే నీదాకా ఎందుకు, నేనే కొడతాను కదా. కొట్టడం కాదు, వాతలు పెట్టు. లేకపోతే నీ దగ్గర ఎప్పుడు ఇండిక్షన్స్ ఉంటాయి కదా, ఏదో ఒక ఇండిక్షన్ చేసి పడేయ్, అప్పుడు కానీ బుద్ధిగా ఉంటాడు. ఏమీ కాదు, యాక్చువల్గా జరిగింది ఇదే. ఆ అమ్మాయికి ఆర్యతో కలిసి బయటకు వెళ్ళినట్టు కలొచ్చింది. నేను ఆ విషయం చెప్పబోయేలోపు నన్ను మాట్లాడకుండా మీ అందరూ మాట్లాడుకున్నారని సరదాగా చెప్పేసింది అక్షిత. సరే నువ్వు చెప్పావు కదా, నమ్మేశానులే అంటూ ఆర్య దగ్గరికి వచ్చి సారీ అంటుంది ప్రియ. అంటే మొగుడు చెప్పినా కానీ నీకు నమ్మకం లేదు, మీ చెల్లెలు చెప్తేనే నమ్ముతావా అంటూ చిరుకోపంగా చూస్తాడు. అలా ఏం కాదు, అక్షిత అబద్ధం చెప్పదు, ఆ ఉద్దేశంతో అన్నాను. సారీ, ఇంకెప్పుడు ఇలా చెయ్యను. సరేలే, అందరూ కలిసి నన్ను బకరాన్ని చేశారు అంటూ అందరి వైపు కోపంగా చూస్తాడు ఆర్య. కళ అనే మాటను చెప్పకపోయేసరికి చూసావా, అందరూ కలిసి ఆర్య మీద గొడవ పడ్డారు అనే వాళ్ళ అత్తగారు ఒక మొట్టికాయ వేసి అంటుంది అక్షితతో. వామ్మో, నేను రెండు నెలలు అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంటే నిజంగానే ఏ అమ్మాయి అయినా వచ్చి తగులుకుంటుందేమో, అందుకే నేనెక్కడికి వెళ్ళను, ఇక్కడే ఉంటాను అని గట్టిగా చెప్పేసి స్నానానికి వెళ్ళింది. ప్రియ చెప్పిన మాటలు విని అందరూ పెద్దగానే నవ్వుతారు. అలాగే వాళ్ళిద్దరికీ మధ్య ఉన్న ప్రేమని చూసి సంతోషంగా ఉంటారు. చూసావా ఆర్య, నేను చేసిన పని వల్ల తను పుట్టింటికి కూడా వెళ్ళను అంటుంది. రెండు నెలలు మీరు దూరంగా ఉండాల్సిన అవసరం లేదు, తను నీ దగ్గరే ఉంటుంది అంటుంది అక్షిత. సిగ్గుపడుతున్నాడు ఆర్య. ఒరేయ్, అలా సిగ్గుపడకురా, వామిటింగ్ వచ్చేలా ఉంది అని యాక్షన్ చేసి చూపిస్తాడు అగస్త్య. నన్ను అలా అంటావా అంటూ అగస్త్యని కొట్టడానికి వస్తున్నాడు ఆర్య. ఇక అన్న చేతి దెబ్బలు తప్పించుకోవడానికి ఇల్లంతా తిరుగుతూ ఉంటారు ఇద్దరు. ఒరేయ్ ఆగరా అంటాడు. నేను ఆగను, ఆగితే నువ్వేం చేస్తావో నాకు తెలుసు అంటూ అందరూ వెనక దాక్కుంటూ పరిగెడుతున్నారు. వాళ్ళిద్దరినీ చూసిన అందరూ నవ్వుకున్నారు. అందరి నవ్వులతో కలకలలాడుతూ చాలా సంతోషంగా ఉంది ఆ ఇల్లు. ఇక అగస్త్య దొరుకుతాడు ఆర్యకి. నేను సిగ్గుపడుతుంటే నీకు వామిటింగ్ వస్తుందా అంటూ కొట్టబోతుంటే, ఆర్య మా ఆయన్ని వదిలే. ఆహా, మీ మొగుడు పెళ్ళాల మాత్రం ప్రతి దాంట్లో వేలు పెట్టి నన్ను ఏడిపిస్తున్నారు. మిమ్మల్ని మాత్రం ఏమీ అనకూడదా? నేను వీడిని వదలను అంటూ ఉంటాడు ఆర్య. పాపం నా చేత దెబ్బలు తిని నీ చేత్తో కూడా దెబ్బలు తింటే మా ఆయన పరిస్థితి ఏంటి అంటుంది అక్షిత. ఏంటి నువ్వు మా తమ్ముణ్ణి కొట్టావా అని ఆశ్చర్యపోతాడు ఆర్య. ఇంట్లో అందరూ కూడా వాణ్ణి కొట్టావా అంటూ ఆశ్చర్యపడతారు. వీడు చూడ్డానికి కింగ్లా ఉన్నాడు కానీ చివరికి అక్షిత చేత దెబ్బలు తిన్నాడా అంటూ అందరూ అదొక రకంగా చూస్తారు. రాక్షసి, నన్నెప్పుడు కొట్టావే? అయ్యో అందరూ అలా చూడకండి, అది నన్ను కొట్టలేదు. ఇప్పటిదాకా ఆర్యని ఇరికించింది కదా, ఇప్పుడు నన్ను ఇరికిస్తుంది అని మొత్తుకుంటూ ఉంటాడు అగస్త్య. ఇప్పుడు ఆర్యకి ఛాన్స్ వచ్చింది కదా, నేను నమ్మను. అసలే రాత్రి నీ మీద కోపంగా ఉంది, రాత్రి రెండు వడ్డించే ఉంటుంది. మరదలు పిల్ల, ఇంతకీ చేత్తో కొట్టావా బెల్టుతో కొట్టావా అని ఇంకా అడుగుతూ ఉంటాడు ఆర్య. వీళ్ళ అల్లరి చూసి పెద్దవాళ్ళకి తినకుండానే కడుపు నిండిపోయింది. నన్ను కొట్టలేదని చెప్పు, లేకపోతే నిజంగానే నువ్వు నన్ను కొట్టావు అనుకొని వీడు ఊరంతా ప్రచారం చేసి నా పరువు తీస్తాడు అని ఏడుపు మొహం పెట్టుకుని అంటాడు అగస్త్య. పర్వాలేదులే అగస్త్య, నేనే కదా కొట్టింది. ఆ విషయం ఇవాళ కాకపోయినా ఇంట్లో వాళ్ళకి రేపైనా తెలుస్తుంది కదా, అందుకే అదేదో మనమే చెప్తే బావుంటుంది. ఒరే సిగ్గులేదురా, పెళ్ళం చేత్తో దెబ్బలు తింటావా తింటావా అని తాతగారు ఆట పట్టిస్తూ ఉంటారు. అయ్యో నిజం చెప్తున్నాను తాతయ్య, అక్షిత నన్ను కొట్టలేదు అని పాపం అంత గొంతు చించుకొని చెప్పినా కాని ఎవరు వింటారు? నా కడుపుని చెడబుట్టావు కదరా, పెళ్ళం చేతిలో దెబ్బలు తింటున్నావా అంటూ ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా ఆడుకుంటారు అగస్త్యని. ఆర్యకి మాత్రం పిచ్చ హ్యాపీగా ఉంది, ఎందుకంటే ఇప్పటిదాకా నాతో ఆడుకుంది అని, ఇప్పుడు వాడిని తగులుకుంది అనుకుంటూ చిన్నగా జారుకొని రూంలోకి వెళ్తాడు. ప్రియ స్నానం చేసి వచ్చి డ్రెస్ వేసుకొని తల దువ్వుకుంటూ ఉండగా వెళ్ళి వెనక నుంచి తనని హత్తుకొని ఏంటి నీ గొడవ అంటాడు. ప్రియ నవ్వుతుంది. మీ చెల్లెలు ఏం చెప్తే అది నమ్ముతావా? నేను ఎంత నిజం చెప్పినా నమ్మవా నిన్ను అంటూ తన వైపుకు తిప్పుకొని కొట్టబోయి దగ్గరికి తీసుకుని ముద్దాడుతాడు. చిచి, అదేం కాదు, మీ గురించి నాకు తెలీదా?
నా ఆర్య బంగారం, అందుకేనా అక్కడ అంత గొడవ చేశావు అని అలుగుతాడు ఆర్య. కాదు ఆర్య, మినిస్టర్ గారి అక్షిత తండ్రి అని తెలిసిన తర్వాత అక్షిత చాలా అప్సెట్ అయింది. రాత్రి మీ తమ్ముడు ఏదో మాయ చేసి భోజనం తినిపించి ఉండొచ్చు, కానీ తన అలక తన కోపం పోదు కదా, తను పడిన బాధ కూడా ఉంటుంది కదా. అందుకే తనని డైవర్ట్ చేయడానికి తను ఏం చెప్పినా నమ్మినట్టు నటించాను. అంతేగాని నిజంగా నీ మీద నాకు ఏ అనుమానం లేదు. కొద్దిసేపైనా మన అందరితో ఉంటే తను హ్యాపీగా ఉండి నిన్న జరిగింది కాస్త మర్చిపోవచ్చు కదా. అక్షిత అంత తేలిగ్గా మర్చిపోదులే, మర్చిపోకపోవచ్చు, కానీ తనైతే డైవర్ట్ చేయాలి కదా. అలాగే ఉంటే ఎలాగా? అది నిజమేలే, పాపం విషయం తెలుసుకున్న తర్వాత నిజంగానే చాలా అప్సెట్ అయింది. ఇక ఆ విషయం వదిలేసి నా సంగతి చూడు అంటూ తనని ముద్దులతో ముంచెత్తుతూ ఉంటాడు ఆర్య. ఈ వంక పెట్టుకొని కావాలని ఆర్య దగ్గర ఉండిపోయింది ప్రియా. వీళ్ళందరూ ఫ్యామిలీతో ఇంత హ్యాపీగా గడుపుతూ ఉంటే అక్కడ మినిస్టర్ గారు స్పృహలోకి వచ్చారు. అక్కడే ఉన్న నర్స్ గబగబా వెళ్ళి డాక్టర్ని పిలుచుకొని వచ్చింది. డాక్టర్ వచ్చి చెక్ చేసి అంతా నార్మల్గానే ఉంది, కాకపోతే కొద్ది రోజులు రెస్ట్ తీసుకోవాలి అని అనుకున్న తర్వాత వెంటనే తన కార్యకర్తలకు ఇన్ఫార్మ్ చేశాడు. మా నాయకుడు బ్రతికాడు, తనకేమీ కాలేదు అంటూ కోలాహలంగా అరుస్తున్నారు కార్యకర్తలంతా. ఇంటికి ఫోన్ చేసి చెప్పారు. ఇక మీరా ఇంకా ఆశ్రిత వెంటనే బయలుదేరారు. అమ్మయ్య, నా భర్తకేమీ కాలేదని సంతోషపడింది మీరా. మేము లోపలికన్నా మీ అన్నని చూడొచ్చా అని అడుగుతారు కార్యకర్తలు. చూడొచ్చు, కానీ ఒక్కలే వెళ్ళండి, డిస్టర్బ్ చేస్తే ఇబ్బంది పెడతారు. అందుకే పిఏ మాత్రం లోపలికి వెళ్ళి మీరు ఎలా ఉన్నారు సార్ అని అడుగుతాడు. నేను బానే ఉన్నాను అంటూ కష్టంగా కళ్ళు తెరిచి చెప్పాడు. అటు ఇటు వెతుకుతుంటే మేమే దగ్గరుండి వాళ్ళని ఇంటికి పంపించాను, ఆల్రెడీ ఫోన్ చేశాను, వాళ్ళు వస్తున్నారు అని చెప్పాడు పిఏ. సరే అన్నట్టు అలాగే పడుకుంటాడు. జరిగిందంతా కళ్ళ ముందు కదులుతూ ఉంటుంది. నా కూతుర్ని పెళ్లి చేసుకోమని అగస్త్యని బలవంతం చేయడం, అగస్త్య పెళ్లి చేసుకోనని అనడం, తన కన్న కూతురు అక్షితనే షూట్ చేయడం, అక్షిత తప్పించుకోవడం, తనకి తగలడం అన్నీ గుర్తొస్తాయి. అలా గుర్తుకు రాగానే గట్టిగా కళ్ళు మూస్తాడు. కళ్ళలో నుంచి నీళ్లు బయటకు వస్తాయి. అవి పశ్చాత్తాపంతో వస్తున్నాయో లేదంటే తన కూతురికి అగస్త్యతో పెళ్లి ఆగిపోయిందని వస్తున్నాయో మాత్రం తెలియదు పిఏకి. ఏంటి సార్ చెప్పండి అంటాడు. అక్షిత అని పిలుస్తున్నాడు. ఆశ్రిత గారు వస్తున్నారు, నేను ఫోన్ చేశాను, మధ్యలో ఉన్నారు సార్. కాదు అని తల ఊపి అక్షితని పిలిపించండి అని నెమ్మదిగా చెప్పాడు. ఎందుకు అన్నట్టు అనుమానంగా చూస్తాడు పిఏ. నాకు ట్రీట్మెంట్ ఇచ్చింది తనే కదా, నా పరిస్థితి ఎలా ఉందో అడిగి తెలుసుకోవాలి, అందుకని తననే పిలిపించండి అంటాడు. అలాగే sir. Akshita phone list check చేయకపోతే లిఫ్ట్ చేయకపోతే అగస్త్యకు చెప్పండి అంటాడు. సరే సార్ అని పిఏ బయటకు వస్తాడు. ఇక వాళ్ళకి ఫోన్ ట్రై చేస్తున్నాడు. అమ్మా నిజంగా అది నన్ను కొట్టలేదే, కావాలని ఆట పట్టిస్తుంది అంటూ అందరికీ నచ్చ చెప్తున్నాడు అగస్త్య. కానీ అసలు ఎవరు వినట్లేదు అగస్త్య మాటను. చాలా ఆట పట్టిస్తున్నారు అందరూ. ఊరుకోండి వదిన గారు, మా అక్షిత చెప్పేవన్నీ అబద్ధాలే, అగస్త్య చెప్పేది మాత్రమే నమ్ముతాను అంటుంది శాంతి. నేను నా కొడుకుని నమ్మడం మానేశాను అంటుంది సాహితి. నేను మాత్రం నా అల్లుడినే నమ్ముతాను అంటుంది శాంతి. ఇప్పటికైనా నిజం చెప్పు అని రిక్వెస్ట్ చేస్తున్నాడు అగస్త్య. ఈ బుద్ధి నాకు అబద్ధాలు చెప్పేటప్పుడు ఉండాలి అంటూ చిరుకోపంతో చూస్తుంది. ఇక అప్పుడే అక్షితకి ఫోన్ వస్తుంది. వెంటనే ఫోన్ లిఫ్ట్ చేసి హలో అంటుంది. నేను మినిస్టర్ గారి పిఏని. సో what, అయితే నన్నేం చేయమంటారు అని అడుగుతుంది అక్షిత. మినిస్టర్ గారు మిమ్మల్ని కలవాలని మాట్లాడాలని అంటున్నారు, అందుకే ఒకసారి మీరు రండి అంటాడు పిఏ. ట్రీట్మెంట్ ఇచ్చాను, నా డ్యూటీ అయిపోయింది, ఇంకేమైనా డౌట్స్ ఉంటే అక్కడ నేను చెప్పిన డాక్టర్ని అడగండి, అంతా ఆయన చూసుకుంటారు, ఇక నేను రావాల్సిన అవసరం లేదు అంటుంది అక్షిత. మేడం మేడం ఏదో అర్జెంటుగా మాట్లాడాలి అంటున్నారు అని చెప్తూ ఉండగానే ఫోన్ పెట్టేసింది అక్షిత. ఇప్పటిదాకా నార్మల్గా సంతోషంగా ఉన్న అక్షిత సడన్గా డల్ అయ్యి లోపలికి వెళ్ళేసరికి అగస్త్య కూడా తనతో పాటు వెళ్ళి ఏమైందిరా అని అడుగుతాడు. ఆ మినిస్టర్కి స్పృహ వచ్చిందట, నన్ను కలవాలని అడుగుతున్నాడు.
అందుకే ఫోన్ పెట్టేశాను అంటుంది. నిన్నెందుకు కలవాలి అనుకుంటున్నాడు? నాకేం తెలుసు, వెళ్ళి వాణ్ణి అడుగు. అక్షిత కంట్రోల్ your self అంటూ చెయ్యి పట్టుకుని కూర్చోబెట్టి, ఒకసారి ఆలోచించు, అసలు నువ్వంటేనే పడని మనిషి నిన్నెందుకు పిలుస్తున్నాడు? అతను చెప్పకుండానే ఈ పిఏ అయితే ఫోన్ చేయడు కదా, ఏదో ఇంపార్టెంట్ అయిన విషయమేమో, వెళ్ళమా అని అడుగుతాడు. అక్కడికి వెళ్ళాక నన్ను చేయడానికి ప్లాన్ చేశాడేమో, నేను రాను, కావాలంటే నువ్వెళ్ళు అంటుంది అక్షిత. అక్షిత అలా అంటుంటే నవ్వొస్తుంది అగస్త్యకి. మీకెందుకు ప్రతిసారి ఇలా నవ్వొస్తుంది అంటూ విసుక్కుంటుంది అక్షిత. నా అక్షితని ఇంత కోపంగా నేనెప్పుడు చూడలేదు, అందుకే నవ్వొస్తుంది. నీతో ఏమైనా మాట్లాడాలేమో. ఏం మాట్లాడాలి? వాడి ఆస్తి నాకిచ్చి మినిస్టర్ పదవిని కూడా ఇస్తాడంట, వెళ్ళనా అని వెటకారంగా అంటుంది అక్షిత. గట్టిగా నవ్వుతాడు అగస్త్య. అలాంటి వాడిని నమ్మి మా అమ్మ మోసపోయింది, ఇప్పుడు నేను మోసపోవాలి అనుకోవట్లేదు. అసలు నేను వెళ్ళను, వదిలేయండి. వెళ్లాల్సిన అవసరం లేదు అని స్ట్రాంగ్గా చెప్పింది అక్షిత. ఓకే నీ ఇష్టం అని చెప్పగానే అగస్త్య ఫోన్ కూడా రింగ్ అవుతుంది. వెంటనే లిఫ్ట్ చేసి హలో అంటారు. సార్, మేడం గారితో మినిస్టర్ గారు ఏదో మాట్లాడాలంట, మీరే దగ్గరుండి తనని తీసుకొని రమ్మని చెప్పమన్నారు. మేడం గారు బిజీగా ఉన్నారు, రావడం కుదరదని చెప్పు అంటాడు అగస్త్య. కాదు సార్, తననే తనే కదా ట్రీట్మెంట్ ఇచ్చింది, ఏవో డౌట్స్ ఉన్నాయంట, అడగాలంట, అందుకని మీరొస్తే ఆ డౌట్స్ అన్నీ క్లియర్ చేసుకుంటానని అంటున్నారు, ఒకసారి రండి సార్ అని రిక్వెస్ట్ చేస్తాడు పిఏ. ఎవరు చెప్పినా మేడం గారు వినరు, మీరే స్వయంగా తనని తీసుకొని రండి అని చెప్పడంతో ఇక తప్పక తీసుకొస్తాను అని చెప్పాడు అగస్త్య. నాకు ఫోన్ చేసి నిన్ను తీసుకురమ్మని రిక్వెస్ట్ చేస్తున్నాడు, నువ్వేమో రాను అంటున్నావు, నేనేం చెయ్యాలి అని అడుగుతాడు అగస్త్య. ఏది ఎలాగైనా పోని, నాకు అనవసరం, నేను మాత్రం వెళ్ళను, కావాలంటే నువ్వు వెళ్ళు, నేను మాత్రం రాను అని కరాఖండిగా చెప్పింది అక్షిత. ఇప్పుడు కావాలంటే తనకేదో బాలేనట్టు నటిస్తాడు, అప్పుడు నాకు మామూలుగా డాక్టర్లు వచ్చి చెక్ చేసినా నాకు బాలేదు అన్నట్టు బిల్డప్ ఇస్తాడు, ఖచ్చితంగా నిన్నే రప్పిస్తాడు. పరిస్థితి అంతదాకా తెచ్చుకోవడం ఎందుకు, వెళ్దాం పదా, వెళ్ళి ఇంకొకసారి ఇలా ఫోన్లు చేయొద్దు అని గట్టిగా వార్నింగ్ ఇచ్చేసి వద్దాం అంటాడు అగస్త్య.
ఇలాంటి వాళ్ళకి వార్నింగ్తో సరిపోతుందా? అక్షిత ఎంత కోపంగా ఉందో తన మాటల్ని బట్టి అర్థమవుతుంది. మా అమ్మ నా దగ్గరుంది, నా భర్త నాతో ఉన్నాడు, నాకింత మంచి ఫ్యామిలీ ఉంది, నేను హ్యాపీగా ఉన్నాను అగస్త్య. నన్ను అక్కడికి తీసుకెళ్లి నా సంతోషాన్ని చెడగొట్టకు. నేను నీకు సంతోషాన్ని కలిగించేవాణ్ణే కానీ చెడగొట్టేవాణ్ణి కాదు. నా మీద నమ్మకం ఉంచి ఒకసారి రా. ఎందుకు అగస్త్య ఇంత పంతం పడుతున్నావు? నాకు ఇష్టం లేని పని చేయించకు అని తన భుజం మీద తలపెట్టి అంటుంది అక్షిత. కాదు అక్షిత, ఇప్పుడు ట్రీట్మెంట్లో భాగంగా నేను రమ్మంటున్నాడు. కావాలనే తనకేదో అయినట్టు నటిస్తాడు. అప్పుడు ప్రాబ్లం అవుతుంది కదా. అలా అవ్వడానికి వీల్లేదు. అందుకే ఒకసారి వెళ్ళి డాక్టర్ పేషెంట్ని ఎలా చెక్ చేస్తావో అలా చెక్ చెయ్యి. ఇక నీకు తనకి ప్రాబ్లం లేదని ఇంటికి కూడా వెళ్ళొచ్చని చెప్పి ఇక నిన్ను పిలవద్దని గట్టిగా వార్నింగ్ ఇవ్వు, సరిపోతుంది. ఒకవేళ ఇప్పుడు నువ్వు రాను అంటే ట్రీట్మెంట్ ఇచ్చిన డాక్టర్ రాలేదని నీ మీద బురద చల్లే ప్రయత్నం చేస్తుంది ఆశ్రిత, లేదా మినిస్టర్ గారు ఇక్కడికి వచ్చే అవకాశం కూడా ఉంటుంది. వాడిని ఇక్కడికి పిలవడం అవసరమా? అసలు మనం ఇంటికి రానివ్వకూడదు, అందుకే మనం ఒకసారి వెళ్ళి వద్దాం అంటాడు. వాళ్ళకి భయపడుతున్నావా నువ్వు అని అడుగుతుంది అక్షిత. భయం కాదు అక్షిత, చివరిసారిగా కలిసి ఇక మీ బంధాన్ని తెగదెంపులు చేసుకోమని చెప్తున్నాను అంటాడు. ఆ మాటకి ఆలోచనలో పడుతుంది అక్షిత. ఒకసారి అర్థం చేసుకో, నీతో నేను కూడా ఉంటాను కదా అంటాడు అగస్త్య. సరే వస్తాలే అని బయలుదేరుతుంది అక్షిత. తనతో పాటు తన తల్లిని కూడా తీసుకెళ్తుంది. అగస్త్య కూడా ఏమీ అనడు, ఎందుకంటే ఈ రోజుతో వీళ్ళ బంధం శాశ్వతంగా తెగిపోతుంది కాబట్టి సైలెంట్ గానే ఉన్నాడు. అక్షిత ఎక్కడికి అని అడగాలనుకుంటుంది శాంతి. కానీ ఎందుకో తెలియదు కానీ సీరియస్గా ఉండడంతో అల్లుడు గారు మనం ఎక్కడికి వెళ్తున్నాం అని అడుగుతుంది శాంతి. మినిస్టర్ గారి దగ్గరికి వెళ్తున్నాము అనగానే శాంతి ఒక్కసారిగా భయపడిపోయింది. మరి ఇక తర్వాత ఏం జరగబోతుంది ఏంటి అనేది పార్ట్ సెవెంటీ ఫైవ్ లో తెలుసుకుందాం. Thank you for watching. Bye. Like చేయండి.